Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన గడ్డం ఇందుప్రియ. కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా గడ్డం ఇందుప్రియ తన పదవి బాధ్యతలు చేపట్టారు. ముందుగా మంగళహారతులతో వేద పండితులు, పాస్టర్స్, మోల్సాబ్ ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేసి ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో పదవి బాధ్యతలను మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మున్సిపల్ కార్యాలయంలో చేపట్టారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ను కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాల్వాలు, బొకేలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ చైర్మన్ పదవికి సహకరించిన సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీకి, పార్టీ జిల్లా అధ్యక్షులు కైలాస శ్రీనివాస్ గుప్తా, పట్టణ అధ్యక్షులు పండ్లరాజు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం షబ్బీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినందుకు ఇందుప్రియకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అప్పుడే కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంటుందని, అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ముఖ్యంగా తాగునీటి సమస్య లేకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ మండలాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇతర మోరీ క్లీనింగ్, రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మరీ ఎండలు ఉన్నాయి. రే బాబు, ఇవాళ మంచి రోజు. మీరందరు మున్సిపల్ కౌన్సిలర్స్ ఇప్పుడు వచ్చినందుకు చైర్మన్ గారు మీరు కూర్చొని డిస్కషన్ చేయండి. వచ్చారు వచ్చారు, మాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మేము పోతాం. మాది ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది. నేను మీ మీ పదవి ముగించే ముందే తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ మున్సిపాలిటీకి తీసుకొచ్చి పర్సనల్ గా అక్కడికైనా తీసుకుపోతా, లేకంటే ఆయనకైనా ఇడికి తీసుకొచ్చి మన సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో సమీక్ష సమావేశం పెడతా. ఎందుకంటే నా మీరు నన్ను నమ్ముకుని వచ్చినారు, నేను రేవంత్ రెడ్డి గారిని నమ్ముకున్నా, అట్లా ఒకరికొకరు నమ్ముకున్నారు. ఆ నమ్మకం వమ్ము కావద్దు. మీకు మాట ఇచ్చిన రోడ్లు, మోరీలు, తాగే నీరు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అందరికి ఇస్తా అని నేను మాట ఇచ్చిన. నాతో సహా ఇప్పుడు చైర్మన్ గారు కూడా మాట ఇస్తున్నాం. మనం ఈ మాట మీరందరు ప్రజల్లో పోయి చెప్పాలా, అయ్యో మా కాంగ్రెస్ పార్టీ మీ బీదోళ్ళ గురించి ఇందిరమ్మ పార్టీ, బీదోళ్ళ పార్టీ వచ్చింది, మీ అందరికీ మేము మీ కష్టాల్లో సుఖాల్లో మేము నిలబడతామని ఒక మెసేజ్ ఇక్కడి నుంచి పోవాలా. ఇది ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎలక్షన్ మాట ఇలా చెప్పరాదు, ఓట్ల విషయంలో కూడా చెప్పను. కానీ ఒకటే మీతో మనవి చేస్తున్నాను, కష్టం చేద్దాం అందరం. చిన్న చిన్న ఎక్కడన్నా మిస్టేక్స్ జరిగితే చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి, నా లేకుండా నా దృష్టిలో తీసుకురండి. అలాగే మన చైర్మన్తో సహా వైస్ చైర్మన్ కూడా అనుకున్నాం, ఇప్పుడు వైస్ చైర్మన్ కూడా ఖాళీ అవుతుంది. అది ఆల్రెడీ మేము చెప్పేసినాం. ఉడుదుండా మరి ఉర్దుండ వనిత గారికి అని మేము మొన్ననే అప్పుడు మనం అనుకున్నాం. దాని ప్రకారంగా ఆ మన రవి గారు, చందు గారు ఇద్దరు పోయి ఎలక్షన్ కమిషన్ లో డేట్ తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పినాం, మా ప్రొసీజర్ ప్రకారంగా పోయింది. ఈమె రాజీనామా చేసినట్టు వేకెన్సీ వేకెన్సీ ఉన్నట్టు ఉంది. అది తక్షణమే ఆ వేకెన్సీ కూడా ఉర్దుందా వని వనితాది కూడా ఫిలప్ చేసి మనము అందరం ఇక ప్రజల్లో వెళ్ళిపోండి. మీరు ఆల్ కౌన్సిలర్స్ నేను చేతులు జోడి చెప్తున్నా, జనాల్లో వెళ్ళండి. మీతోని మున్సిపాలిటీలో డబ్బులు లేకుంటే నేను పై నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కానీ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ప్రజల్లో ఉండి ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ప్రజల నమ్మకం తీసుకొచ్చే బాధ్యత మీది. డబ్బులు కొరత లేకుండా చూసుకే బాధ్యత నాది, పని చేపించే బాధ్యత మీది.
ముందుగా ధన్యవాదాలు. మరి ఈరోజు పెద్దలు గౌరవనీయులైన షబీర్ అలీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఈరోజు ఆశీర్వదించి మరి నాకు ఇంత మంచి పదవి అప్పచెప్పినందుకు మరి రేవంత్ రెడ్డి అన్న గారికి, సీఎం గారికి, అలాగే ప్రభుత్వ సలహాదారులైన షబీర్ అలీ గారికి, అలాగే కైలాసీనన్న గారికి, నా తోటి కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఇక్కడ ఈ పొజిషన్లో నిలబడ్డాను. మరి నాపై నమ్మకం ఉంచి మరి నాకు ఈ పొజిషన్ ఇచ్చిన ప్రతి ఒక్క పెద్దలకి కూడా ఈరోజు వాళ్ళ నమ్మకంని నేను వమ్ము చేయకుండా వాళ్ళ మాటపై ఉండి మరి కౌన్సిలర్స్ అందరితో కలిసి అన్నదమ్ములు అక్క చెల్లె వాళ్ళే ఉండి వర్క్ చేసుకుంటాం. కామారెడ్డి మున్సిపల్ ఈ నైన్ మంత్స్ పీరియడ్ ఉన్నా కానీ ఏందనేది నిరూపిస్తాము. పబ్లిక్ కి ఎటువంటి సమస్యలు రాకుండా మరి ముందుకెళ్తాము. ఏదున్నా మా పెద్దలకి షబీర్ అలీ సార్ గారి దృష్టికి తీసుకెళ్లి కౌన్సిలర్స్ అందరం కూడా ఒక బాటలో నడిచి మున్సిపల్ని ముంగటికి అభివృద్ధికి బాటుగా తీసుకెళ్లి జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ప్రజల గవర్నమెంట్, ప్రజలందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మా యొక్క మున్సిపల్ నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా కానీ పబ్లిక్ ఎప్పుడైనా రావచ్చు, మాకు తెలియ తెలపచ్చు. కౌన్సిలర్స్ అందరు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఎవ్రీ టైం కౌన్సిలర్స్ కానీ నేను కానీ ప్రత్యేక ఆ, అందుబాటులో ఉండి మరి ఇప్పుడు రాబోయే సమ్మర్ కాబట్టి వాటర్ సమస్యలు కానీ ఏదున్నా మా దృష్టికి తీసుకొస్తే మరి మా పెద్దలు షబీర్ అలీ సార్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఆ, మేము పై హైకమాండ్ నుంచి ఫండ్ గురించి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్ మాకు చెప్పారు. ఈ నైన్ మంత్స్ కూడా హార్డ్ వర్క్ చేసి మరి ఆ, ముందుకు వెళ్దామని కోరుకుంటూ మరి ఇంత పెద్ద నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా కూడా చేతులెత్తి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి, అలాగే ప్రభుత్వ సలహాదారులు షబీర్ అన్న గారికి, అలాగే ఇక్కడ పెద్దలు కైలాసీన్ అన్న గారు ఉన్నారు, అలాగే మా కౌన్సిలర్స్ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, షబీర్ అన్న నాయకత్వం, జై.